సినిమా బాగుంటే డబ్బులు వస్తాయండి. ఈ రకంగా టికెట్ రేట్లు పెంచుకుంటూ సామాన్యుడిపై భారం మోపడం అనేది పరమ దారుణాతి దారుణాతి దర్శాలు. నేను ఒకటే కోరుతున్నా రేవంత్ రెడ్డి గారిని, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు అసెంబ్లీలో మాట్లాడుతూ అసెంబ్లీ సాక్షిగా నా హయాంలో టికెట్ రేట్లు పెంచను, మిడ్ నైట్ షోలు వేయను అన్నారు. మీరు టికెట్ రేట్లు పెంచను, మిడ్ నైట్ షోలు వేయనన్నారు మీరు. మేమందరూ ఆనందించాం, హర్షధ్వానంతో క్లాప్స్ కొట్టాం. కానీ రేవంత్ రెడ్డి గారు, కానీ ఈవేళ మీ గవర్నమెంట్ ఏం జరుగుతున్నాయి? గత గవర్నమెంట్ లాగా మీ గవర్నమెంట్ కూడా ఎవరైతే వచ్చి వాళ్ళు కష్ట నష్టాలు చెప్పుకుంటున్నారో, మాకు ఇంత ఖర్చు అయిపోయింది, టికెట్ రేటు పెంచకపోతే మాకు గతి లేదు అని అంటున్నారో, మీరు వెంటనే ఇమ్మీడియట్గా వాళ్ళందరికీ టికెట్ రేటు పెంచుకోమని మీరు జీవో పాస్ చేస్తున్నారు. ఇక్కడ మీరే కాదు, అక్కడ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఇలా టికెట్ రేటు పెంచడం అనేది దారుణాతి దారుణం. మీరు ప్రజలను మన్నించండి, సగటు ప్రేక్షకులను మన్నించండి, మీ డిమాండ్ ఫ్రమ్ the people వాళ్ళని మన్నించండి. డబ్బులు అయిపోతే మన మిగతా సినిమాలు ఎక్కడ చూస్తారు వాళ్ళు? అప్పు సొప్పు చేస్తే ఇంత డబ్బు పెట్టేసి చూస్తే మిగతా సినిమాలు ఎక్కడ చూస్తారు వాళ్ళు? తర్వాత చూద్దాంలే మనం, ఓటీటీ చూద్దాం, ఎక్కడ చూద్దాం ఉంటారు. మిగతా సినిమాలు చాలా డ్యామేజ్ అయిపోతుంది. అది ఒక రకంగా చెప్పాలంటే టికెట్ రేటు పెంపకం అనేది సగటు ప్రేక్షకుడిపై భారం మోపడమే కాదు, అభిమానుల యొక్క రక్తాన్ని జలగలా పీల్చి పిప్పేయడమే కాదు, సగటు చిత్ర నిర్మాతలను కూడా చాలా డ్యామేజ్ చేస్తున్నారు. ఇది అది కరెక్ట్ కాదు. ప్రేక్షకుడి ముందు మనం కాపాడుకోవాలి. ప్రేక్షక దేవుడు అంటాం మనం. సినిమా అనేది తీసేవాడు, చూసేవాడు, చూపించే సినిమా. అందుకే సినిమా ఇండస్ట్రీ పరిశ్రమ నిర్మాతతో పాటు దర్శకుడితో పాటు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్తో పాటు వాడు ఎంత ఇంపార్టెంటో, ప్రేక్షక దేవుళ్ళు ఎంత ఇంపార్టెంటో, వారిద్దరికి మధ్య సంధానకర్తగా ఉండే సినిమా థియేటర్లు అంటే దేవాలయాలు, అది అంత ఇంపార్టెంట్. కాబట్టి సినిమా సినిమా ఇండస్ట్రీ మనుగడ సాగించాలంటే, అందరం బాగుండాలంటే దయించి రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు దయించి టికెట్ రేటు పెంచకండి సార్. మీకు హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నా, దండం పెడుతున్నా, సగటు ప్రేక్షకులు మీరు గౌరవించండి sir. You must respect the people. My whole heartedly I'm requesting you, please please, thank you. మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారిని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అయ్యా, మా సినిమా ఇండస్ట్రీలో చాలామంది ప్రముఖులు వారు వారి సమస్య చెప్పుకోవడం కోసం మీరు పిలుస్తున్నారు, వారు చెప్తున్నారు. What the best service you are doing, ధన్యవాదాలు. ఇండస్ట్రీ డెవలప్మెంట్ కోసం what the best contribution మేము చేస్తామని చెప్తున్నారు, ధన్యవాదం. The same time my humble request, దయించి వారినే కాదు, ఫిల్మ్ ఇండస్ట్రీకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రొడ్యూసర్ కౌన్సిల్ వారిని, ఫిల్మ్ ఛాంబర్ వారిని, సేమ్ టైం సగటు నిర్మాతలను కూడా మీరు ఆహ్వానించండి.